వెల్కమ్ టు ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ జగన్ కి ప్రజలు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే మేమేమి చేస్తాం ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన అసెంబ్లీకి రావడం ఆయన బాధ్యత కనీసం పులివెందుల ప్రజల కోసమైనా అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యలపై మాట్లాడాలి అని మంత్రి నారా లోకేష్ ఎద్దేవా చేశారు మంత్రి గారిని పులివెందుల ఎమ్మెల్యే గారిని ప్రశ్నిస్తున్నాం ఐదు సంవత్సరాల్లో మీరు తీసుకొచ్చిన పెట్టుబడులు ఎన్ని ఎన్ని గ్రౌండ్ అయినాయి మేము ఎనిమిది నెలల్లో తీసుకొచ్చిన పెట్టుబడులు ఏంటి చర్చకి నేను సిద్ధం ఆయన సిద్ధమా మళ్ళీ కోడిగుడ్డుని పంపిస్తాడు మాకు కోడిగుడ్లు వద్దు మాకు ఆమ్లెట్లు వద్దు డైరెక్ట్ గా రమ్మనండి ఐఎమ్ రెడీ టు టాక్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు ఆసిల్లర్ మిత్తల్ ప్రాజెక్ట్ నేను రెండు వేల పంతొమ్మిదిలో కలిసాను డావోస్ లో టీసీఎస్ వాళ్ళ బూత్ బయట కలిసి ఆనాడు చెప్పి ఆంధ్ర రాష్ట్రానికి అని మీరు ఆదిత్య ఆ రిలేషన్ వచ్చిన వెంటనే నేను ఫోన్ బస్ ఫైవ్ ఇయర్స్ అయింది వేరే వెళ్దాం అనుకున్నారు అక్కడ ఏమీ వేరే రెడీ ఒక్క జూమ్ కాల్ తో కదిలిందండి ఆ ప్రాజెక్ట్ అక్కడ పారిశ్రామిక వ్యక్తులు అందరూ ఏమడుతున్నారు మీరు గ్యారంటీ ఇస్తారా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మళ్ళీ అని ఎందుకంటే పీపీఎల్ రద్దు చేశారు అమర్ రాజా లాంటి కంపెనీని తరమేశాడు అనేక కంపెనీలు హెరాస్ చేశారు సకాలంగా కరెంట్ బిల్ మన కరెంట్ కూడా అందించలేదు పవర్ హాలిడేస్ ప్రకటించారు ఇండస్ట్రీ చాలా నష్టపోయిందండి ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు అదంతా రివైన్ చేసానికి మేము కష్టపడుతున్నాం బ్రాండ్ నిర్వహి కష్టపడుతున్నాం ఈ రోజు మహారాష్ట్ర మాతో పోటీ పడుతుంది తెలంగాణ మాతో పోటీ పడుతుంది తమిళనాడు మాతో పోటీ పడుతుంది కేరళ మంత్రి కూడా డావోస్ వచ్చి పెట్టుబడుల కోసం అంటే రాష్ట్రాన్ని ప్రమోట్ చేసినా పోటీ పడుతున్నారు ప్రమోట్ రాష్ట్రాన్ని ఇట్ ఈస్ మీరు చూస్తారు కదా రాబోయే పన్నెండు నెలలో ఎలాంటి పెట్టుబడులు రాబోతున్నాయి ఎక్కడ వస్తాయి మీరు చూస్తారు కదా బట్ ఐమ్ రెడీ ఫర్ డిస్కషన్ డిబేట్ ఐదు సంవత్సరాలు ఆయన తీసుకొచ్చు ఎనిమిది నెలలు తీసుకో ఆయన తీసుకొచ్చిన టూ ఎక్స్ పెట్టుబడులు మేము తీసుకోవచ్చు